జగనన్న ప్రభుత్వంలో డ్వాక్రా మహిళలకు 4 విడతలుగా రుణమాఫీ చేసి ఇచ్చిన మాట నిలబెట్టుకున్న మన జగనన్నను మళ్ళీ గెలిపించుకోవాలని ప్రభుత్వ విప్ కొత్తపేట ఎమ్మెల్యే చిర్ల జగ్గిరెడ్డి పిలుపునిచ్చారు. అంబేద్కర్ కోనసీమ జిల్లా కొత్తపేట నియోజకవర్గం జొన్నాడ గ్రామంలో నాలుగో విడత వైఎస్ఆర్ ఆసరా వేడుకలో చిర్ల పాల్గొన్నారు. ఆలమూరు, మూలస్థానం, గుమ్మిలేరు, జొన్నాడ, పెనికేరు, బడుగువానిలంక గ్రామాల మహిళలతో ఆత్మీయ సభ సోమవారం ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా చిర్ల మాట్లాడుతూ కొత్తపేట నియోజకవర్గంలో 219.60 కోట్ల రూపాయల లబ్ధి వైఎస్ఆర్ ఆసరా పథకం ద్వారా అందించామని చిర్ల తెలిపారు. అనంతరం ఆడపడుచులకు విందును ఏర్పాటు చేసి లక్కీ డిప్ ద్వారా బహుమతులను అందజేశారు. ఈ కార్యక్రమంలో వైఎస్ఆర్సీపీ నాయకులు, కార్యకర్తలు, గ్రామ వాలంటీర్లు, అధికారులు తదితరులు పాల్గొన్నారు.
నియోజకవర్గంలో ఇవ్వగలుగుతున్నామంటే అది జగన్మోహన్ గారి యొక్క ఆలోచన అని చెప్పి ఈ సందర్భంగా మీ అందరికీ మనం చేస్తూ ఉన్నాను. మరి వాస్తవమే. మరి మీ అందరూ అనుకోవచ్చు, గతంలో మీ అందరూ ఒకసారి మరి సినిమాల్లో ఎలా ఒకసారి వెనక్కి వెళ్తే ఎలా రివైండ్ చేసి వెనక్కి వెళ్తే పాత కనిపిస్తుంటాయి మనకి. అలాగే మీరు కూడా ఒకసారి ఆలోచన చేయండి. గతంలో ఇళ్ల పట్టాలు కావాలంటే మీరు మీ యొక్క జిరాక్స్ కాపీ, మీ యొక్క ఆధార్ కార్డు, మీ రేషన్ కార్డు, ఈ మీ డబ్బులన్నీ కూడా ఈ జిరాక్స్ కాపీకి అయిపోయి ఈ పట్టుకెళ్ళి జన్మభూమి కమిటీల్లో జన్మభూమి మీటింగ్లు పెడితే అక్కడ ఇచ్చేవారు మీరు. అంతే మీటింగ్ ఎలా మాట్లాడేసేవారు, వెళ్ళిపోయేవారు అందరూ. మీరు ఇచ్చిన అన్ని చెత్తబుట్టలో పడేసేవారు. 10 సంవత్సరాలు కనీసం ఒక ఇంటి స్థలం కూడా తెలుగుదేశం ప్రభుత్వం వాళ్ళు ఇవ్వలేదు. కానీ ఈరోజు జగన్మోహన్ గారు వచ్చిన తర్వాత మరి ఏదైతే జగన్మోహన్ గారు కూడా కారణాలు ఉన్నాయి. మామూలుగా ఇళ్ల స్థలాలు ఇవ్వాలంటే ఎవరు భూమి తీసుకుంటాం? దేవుడు భూమి తీసుకుంటాం. అంటే గుళ్ళకి భూములు ఉంటాయి కదా, ఆ గుడి భూములు ప్రభుత్వం తీసుకుని పేదోళ్ళకి ఇచ్చేస్తుంటుంది. దేవుడు మాట్లాడలేడు కదా, ఏం చేద్దాం, మనం ప్రసాదం పెట్టి మనం తినేస్తుంటాం. దేవుడు పెడతామా? తింటాడా? ఎదురుకుండా ప్రసాదం పెడతాం అంటాం, తీసుకుని తినేస్తుంటాం. అలాగే దేవుడి భూములు కూడా మరి పేదవారికి ఇళ్ల స్థలాలు ఇవ్వడం కోసం ఒక 5 లక్షలు 20 లక్షలు దేవుడికి ఇచ్చేసి మిగిలింది మరి పలా పట్టాలు ఇచ్చేస్తున్నారు. ఎవరో తెలియని మా బాలరాజు గారు ఉన్న పెద్ద ఆయన, ఇలాంటి ముసలాయన ఎవరో కోర్టుకు వెళ్ళాడు. దేవుడి భూములు కూడా ఎలా ఇచ్చేస్తున్నారు ఎలా ఈ ప్రభుత్వం, దీన్ని ఆపడానికి కోర్టుకు వెళ్ళారు. కోర్టులో జడ్జి గారు ఏం చెప్పారు? మీరు ఈ భూములు తీసుకునేటప్పుడు దేవుడి భూమి తీసుకోవడం కుదరదు, మీరు కొనిచ్చుకోండి తప్ప దేవుడు ముట్టుకోవడం లేదని చెప్పి ఒక జడ్జిమెంట్ ఇచ్చారు, తీర్పు ఇచ్చేశారు. చేసేది ఏమీ లేదు. మళ్ళీ పోలే అలా అయింది కదా, ఇక్కడ మా ప్రభాకర్ ఉన్నాడు, గట్టిగా మా భూములు ఉంటాయని చెప్పి ప్రభాకర్ భూమి అయితే మీ ఊరు మూలస్థానం పక్కనే ఉంది, మూలస్థానంలో ఇల్లు ఇద్దాం, పాప అక్కలు చెల్లెళ్ళు అందరూ ఉంటారు కుటుంబాలు, వాళ్ళకు కూడా పక్కనే ఇల్లు ఇస్తే పాపం వాళ్ళు అక్కడ కట్టుకునేది అక్కడ అందరూ కలిసి వెళ్ళి ఉంటారని చెప్పి ప్రభాకర్ భూమి పెట్టేశాం. ఎంఆర్ఓ గారు వచ్చి పేపర్లో నోటిఫికేషన్ ఇచ్చేశారు. వెంటనే ప్రభాకర్ ఊరుకుంటాడా? కోర్టుకు వెళ్ళాడు. ఎంత ఇస్తారు డబ్బులు అని అడిగితే 5 లక్షలు ఇస్తా. 5 లక్షలు నేను ఇస్తాను, నా భూమి 1,50,00,000 ఉంది, నేను ఇవ్వనని చెప్పి కోర్టుకు వెళ్ళిపోయాను. కోర్టుకు వెళ్తే మళ్ళీ కోర్టుకు ఆర్డర్ ఇచ్చింది, మీరు ఎవరినైనా రైతు భూమి తీసుకోవాలంటే మీరు వారి నచ్చినట్టయినా రేటు ఇచ్చి తీసుకోండి, కానీ మీరు మీ ఇష్టానుసారం తీసుకోవడం కుదరదని చెప్పి మళ్ళీ కోర్టుకు ఆర్డర్ ఇచ్చేసింది. ఈ పరిధిలో ఇచ్చి తీరుతానని చెప్పి ఎంత రేట్ అయినా కొనాలని చెప్పి బతిమాలో బామాలో ఇవాళ మీ భూములు కోట్ల రూపాయలు ఉంటే కొంతమందిని బతిమాలో బామాలో 58 లక్షల రూపాయలకి ఒక ఎకరం కొని ఇవాళ మన నియోజకవర్గంలో 17,658 సైట్లు మరి ఆడవారికి అంతా కూడా ఇచ్చే కార్యక్రమం చేశారు. ముఖ్యంగా మరి ఒక నిమిషం, ఆడవారికి ఇచ్చే కార్యక్రమం చేశాం. అలాగని జగన్మోహన్ గారు చేసిన ఇంకో కార్యక్రమం, మీ అందరూ మామూలుగా మీ తల్లిదండ్రులు మీకు మరి కట్నాలు ఇస్తూ ఉంటారు, లేకపోతే మీ పుట్టింటి వారు పసుపు ఉండాలి కానీ భూమి ఇస్తూ ఉంటారు. అట్లా ఇచ్చిన భూమి అయితే మీకు దస్తావేజ్ వస్తుంది. మీరు దాన్ని ఏం చేసుకోవచ్చు? మీరు ఎవరికి కాల్తాలు రాసుకోవచ్చు, ఎవరికి కాల్తాలకు అమ్మేసుకోవచ్చు, ఎవరికి కాల్తాలు రిజిస్ట్రేషన్ చేసుకోవచ్చు. కానీ ప్రభుత్వ భూమి ఇవ్వడానికి ఉండదు. కానీ జగన్మోహన్ గారు చేసిన పని ఏంటంటే మీ అందరికీ మీ మీ పంచాయతీల్లో మీకు ఇచ్చిన ఇళ్ల స్థలాన్ని మళ్ళీ 7,800 రూపాయలు రిజిస్ట్రేషన్ ఖర్చు అవుతుంటే ఆ ఖర్చు కూడా ప్రభుత్వం పెట్టుకుని మీకు ఇచ్చిన ఇళ్ల స్థలాలు మీకు రిజిస్ట్రేషన్ చేసి దస్తావేజులు ఇచ్చే కార్యక్రమం చేస్తున్నాడు జగన్మోహన్ రెడ్డి అని చెప్పి మనం చేస్తున్నా. మరి ప్రతి 6,000 మంది ఒక్కోసారి మీటింగ్ పెడుతున్నా. మన నియోజకవర్గంలో ఉన్న ఆడవాళ్ళందరికీ భోజనం పెట్టాలని మిమ్మల్ని బొట్టు పెట్టి పిలమని, మరి బొట్టు పెట్టి తిట్టారు, మేము కేకలేసి తిట్టే తిట్టారు నాకు తెలియదు, బాగానే వచ్చారు మీరైతే మరి. అంచేత యానిమేటర్లు బాగానే పిలిచారు. మరి ఇంకా ఇవన్నీ అందరికి ఇచ్చారని నాకు ఉంది, నా ఆర్థిక స్తోమత సరిపోదు. అందరికి ఇచ్చేయాలని నాకు ఉంది, కానీ నా ఆర్థిక స్తోమత సరిపోదు. కానీ వచ్చిన కొంతమంది అందరికి ఇచ్చేస్తే బాగుంటుంది, అందరికి ఇచ్చేస్తే బాగుంటుంది అన్నారు చెవిలో వినపడుతుంది, కానీ చేయలేని పరిస్థితి. అయినా కంగారు పడాల్సిన పరిస్థితి లేదు. నీకు మాటిస్తున్నాను, ఇవాళ అందరికీ ఇవ్వడానికి కనుక ఈ 100 మటుకి ఎవరైతే అవి అందులో కూడా అన్యాయం ఏం లేదు. ఏ ఊరు డ్రమ్ ఒకటి పెట్టాం, ఏ ఊరు డ్రమ్ ఒకటి పెట్టాం. మీరు రాసినటువంటిది మీ పేపర్, మీ పేరు, మీ గ్రూపు, ఫోన్ నెంబర్ రాసేసారు. ఆ దేవుడు మోకం చూసి తీస్తాం, మళ్ళీ తీసిన వాళ్ళు తిట్టుకోకండి, ఎవరికి వస్తే వాళ్ళకి ఇస్తాం. మిగిలినటువంటి పాడేయం. ఇవాళ మాట ఇస్తున్నాం మీకు తప్పనిసరిగా ఇవన్నీ ఇప్పటివరకు మీటింగ్లో ఉన్నవన్నీ వచ్చినవన్నీ కంప్యూటర్లో నోట్ చేసుకుని అవన్నీ కూడా భద్రపరిచి పెట్టుకున్నాం. రేపు మళ్ళీ జగన్మోహన్ గారికి అవకాశం ఇవ్వండి, నాకు అవకాశం ఇవ్వండి. తప్పనిసరిగా మీ డ్వాక్రా గ్రూప్ వాయిదాలాగే ఇక్కడికి వచ్చిన ప్రతి వారికి, అందులో వేసిన ప్రతి వారికి ఒక్కరిచ్చే తీరుతామని చెప్పి సందర్భంగా మనం చేస్తున్నాం. జగన్మోహన్ గారు కూడా చెప్తున్నాను, శివనాథ్ అవకాశం దొరికినప్పుడు ఏమంటే ఇక్కడ తమిళనాడులో టీవీలో లేదా మనం కూడా ఏదో ఎత్తే బాగుంటుందండి ఆడవాళ్ళకి. ఏం చేద్దంటే మనం ఇన్ని స్కీముల్లో ఇచ్చిన అన్ని బోళ్ళు కొంటున్నారు మా ఆడవాళ్ళందరూ, మళ్ళీ ఆఖరికి వెళ్ళి అక్కడికి దాఖరికి వెళ్తాయి నేను. అంచేత ఏంటంటే మనం మంచి కుక్కర్ ఎత్తే కుటుంబం అందరూ కలిసి చక్కగా వంట వార్చుకోవడానికి మరి ఒక కుక్కర్ ఇస్తే బాగుంటుంది అనేటువంటి మాట చెప్తున్నాను జగన్మోహన్ గారు. అలాగని ప్రభుత్వం అవారా రకంగా ఇచ్చినా పోయినా నేను మా ఆడవాళ్ళకి ఎలా చెప్తున్నానో అలాగే మీకు మాట ఇస్తున్నా కనుక తప్పనిసరిగా మీరు ఓ మాట నిలబడండి, తప్పనిసరిగా మళ్ళీ ప్రభుత్వం వచ్చేలా చేయండి. మిగిలిన నియోజకవర్గాలతో పని లేకుండా మన నియోజకవర్గంలో మాత్రం కష్టమైన తల తాకట్టైనా కార్యక్రమం చేసి తీరుతామని చెప్పి సందర్భంగా మనం చేస్తూ ఉన్నాం.
మరి ప్రతి 6,000 మంది ఒక్కోసారి మీటింగ్ పెడుతున్నా. మన నియోజకవర్గంలో ఉన్న ఆడవాళ్ళందరికీ భోజనం పెట్టాలని మమ్మల్ని బొట్టు పెట్టి పిలమని, మరి బొట్టు పెట్టి తిట్టారు, మేము కేకలేసి తిట్టే తెచ్చారు, నాకు తెలియదు. బాగానే వచ్చారు మీరైతే మరి. అంచేత యానిమేటర్లు బాగానే పిలిచారు. మరి ఇంకా ఇవన్నీ అందరికి ఇచ్చారని నాకు ఉంది, నా ఆర్థిక స్తోమత సరిపోదు. అందరికి ఇచ్చారని నాకు ఉంది, కానీ నా ఆర్థిక స్తోమత సరిపోదు. కానీ వచ్చిన కొంతమంది అందరికి ఇచ్చేస్తే బాగుంటుంది, అందరికి ఇచ్చేస్తే బాగుంటుంది అన్నారు. చెవిలో వినపడుతుంది, కానీ చేయలేని పరిస్థితి. అయినా కంగారు పడాల్సిన పరిస్థితి లేదు. మీకు మాటిస్తున్నాను, ఇవాళ అందరికీ ఇవ్వలేను కనుక ఈ 100 మటుకి ఎవరైతే అవి అందులో కూడా అన్యాయం ఏం లేదు. ఏ ఊరు డ్రమ్ అక్కడ పెట్టాం, ఏ ఊరు డ్రమ్ అక్కడ పెట్టాం. మీరు రాసినటువంటిది మీ పేపర్, మీ పేరు, మీ గ్రూపు, ఫోన్ నెంబర్ రాసేసారు. ఆ దేవుడు మోకం చూసి తీస్తాం, మళ్ళీ తీసిన వాళ్ళు తిట్టుకోకండి, ఎవరికి వస్తే వాళ్ళకి ఇస్తాం. మిగిలినటువంటి పాడేయం. ఇవాళ మాట ఇస్తున్నాం మీకు తప్పనిసరిగా. ఇవన్నీ ఇప్పటివరకు మీటింగ్లో ఉన్నవన్నీ వచ్చినవన్నీ కంప్యూటర్లో నోట్ చేసుకుని అవన్నీ కూడా భద్రపరిచి పెట్టుకున్నాం. రేపు మళ్ళీ జగన్మోహన్ గారికి అవకాశం ఇవ్వండి, నాకు అవకాశం ఇవ్వండి. తప్పనిసరిగా మీ డ్వాక్రా గ్రూప్ వాయిదాలాగే ఇక్కడికి వచ్చిన ప్రతి వారికి, అందులో వేసిన ప్రతి వారికి ఒక్కరిచ్చే తీరుతామని చెప్పి సందర్భంగా మనం చేస్తున్నాం. జగన్మోహన్ గారు కూడా చెప్తున్నాను, శివనాథ్ అవకాశం దొరికినప్పుడు ఏమంటే ఇక్కడ తమిళనాడులో టీవీలో లేదా మనం కూడా ఏదైతే బాగుంటుందండి ఆడవాళ్ళకి. ఏం చేద్దంటే మనం ఇన్ని స్కీముల్లో ఇచ్చిన అన్ని బోళ్ళు కొంటున్నారు మా ఆడవాళ్ళందరూ, మళ్ళీ ఆఖరికి వెళ్ళి అక్కడ దాఖరికి వెళ్తాయి నేను. అంచేత ఏంటంటే మనం మంచి కుక్కర్ ఎత్తే కుటుంబం అందరూ కలిసి చక్కగా వంట మార్చుకోవడానికి మరి ఒక కుక్కర్ ఇస్తే బాగుంటుంది అనేటువంటి మాట చెప్తున్నాను జగన్మోహన్ గారు. అలాగని ప్రభుత్వం అవారా రకంగా ఇచ్చినా నేను మా ఆడవాళ్ళకి ఎలా చెప్తున్నానో అలాగే మీకు మాట ఇస్తున్నా కనుక తప్పనిసరిగా మీరు ఓ మాట నిలబడండి. తప్పనిసరిగా మళ్ళీ ప్రభుత్వం వచ్చేలా చేయండి. మిగిలిన నియోజకవర్గాలతో పని లేకుండా మన నియోజకవర్గంలో మాత్రం కష్టమైన తల తాగేటట్టయినా కార్యక్రమం చేసి తీరుతామని చెప్పి సందర్భంగా మనం చేస్తూ ఉన్నాం. ఏ వాళ్ళకి ఇచ్చాడో రేపు భవిష్యత్తులో మరి ఇట్లాంటి ఇన్ని కార్యక్రమాలు చేసినప్పుడు మళ్ళీ జగన్మోహన్ గారు గెలవకుండా వేరెవరన్నా గెలిస్తే ప్రమాదం ముంచుకొస్తుంది. అదేమిటంటే ఇంకే రాజకీయ నాయకుడు ప్రజలు డబ్బిచ్చే కార్యక్రమం చేయడు. కేవలం ఆ పవన్ కళ్యాణ్, జ్యోతిలక్ష్మి, ఆవిడ ఈవిడ ఎవరన్నా తీసుకొచ్చి అలవాటు చేసి 4 ఓట్లు వేసి గెలిపోవాలనుకుంటారు తప్ప ఇంకా ఎవరు ప్రజలకు డబ్బు ఇవ్వడం వల్ల, వారికి ఆర్థికంగా ఆదుకోవడం వల్ల, వారికి ఒక సైట్ ఇవ్వడం ద్వారా, ఒక ఆస్తి ఇవ్వడం ద్వారా ఎవరు ఆలోచన కూడా చేయరని చెప్పి మరి ఆ నాయకుడు చెప్పడం జరిగింది. మరి ఈ రకంగా జరుగుతున్న తరుణంలో మీరు కూడా రాబోయేటువంటి కాలంలో మీ అందరికీ తెలుసు, ఇవాళ చెప్తున్నటువంటి ప్రయత్నాలు ఏమిటంటే మీరు చాలా గ్రామాలకు మూలస్థానం తప్ప ఇంకా మిగిలిన జొన్నాడ గ్రామం కానీ ఇంకా అన్ని గ్రామాలు నేను ఇంటింటికి తిరిగాను. నాకు కూడా కాళ్ళు అయినాయి. అయినా కూడా జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చినటువంటి కార్యక్రమం ఇంటింటికి తిరిగి మీకు అన్ని అందుతున్నాయి లేదా, ఎక్కడైనా పెండింగ్ ఉందా అని చెప్పి మళ్ళీ మా ప్రయత్నం మేము చేసి మళ్ళీ మీ మీ బిడ్డల్ని వాలంటీర్లుగా పెట్టి సచివాలయ వ్యవస్థ పెట్టి వారి ద్వారా మీ పనులు చక్కబెట్టే కార్యక్రమం చేశాం. అందులో మొన్న ఇంటికి వెళ్తే ఒక ఆయన లోపల నుంచి రావట్లేదు, ఇదే నేను రావట్లేదు అని చెప్పి ఆ ఊరు తెలుగుదేశం పార్టీ ప్రెసిడెంట్ గారు ఆయన ఒకసారి రండి, తప్పేం లేదు, మేము పార్టీలు కులాల మతాలు చోట్ల అందరికీ ఇస్తున్నాం రండి అని చెప్పి వచ్చాడు. ఆయన షీట్ అట్టమంటే పట్టరాట్లేదు. ఈలోపు మా వాలంటీర్ గారిని పిలిచి ఈయనకి ఏమి ఇచ్చిందో ఒకసారి చూడమని చెప్పాను. ఆయనకి ఏమి ఇచ్చిందో ఏమి ఇచ్చావో చూడమని చెప్తే ఆయనకి ఇప్పుడు నేను చెప్పిన సంక్షేమ కార్యక్రమాలు అన్నింటి నుంచి 6 లక్షల రూపాయలు వచ్చింది ఈ 4 సంవత్సరాల్లో. అందుకని బయటికి రావట్లేదు.